రైట్, ప్రదీప్ ఉన్నారు ఆస్ట్రేలియా నుంచి మీతో మాట్లాడడానికి. ప్రదీప్ గారు.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ వక్త గారికి
యా
యా, good morning అండి.
కూడా, I mean Rakesh గారు.
Rakesh గారు మాట్లాడండి.
Like you know two two questions అండి.
యా
లైక్ you know ఇందాక Rakesh గారు స్టార్టింగ్ పాయింట్ స్టార్ట్ చేయడమే కాంగ్రెస్ పార్టీ అక్రమ కేసులు పెట్టి మల్లారెడ్డి గారి పైన పీకించుకున్నారు అని ఒక ఒక మాట అయితే అన్నారు. సి ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మన చేతులు లేదండి. ఇప్పుడు గవర్నమెంట్ అంతా బ్లైండ్ గా మాత్రం పోతుంది, ఏమంటారు ఒకరి మీద కక్ష తెంచుకోవాలని అయితే నేను అనుకోను. I'm a big fan of B J P, నా I'm not supporter of Congress. మీరు మళ్ళీ Rakesh గారు మళ్ళీ ఆవేశంతో Congress supporter అని చెప్పి అంటారు.
No no
సెకండ్ సెకండ్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఓడిపోయినామని చెప్పేసి బాధపడకుండా ఇప్పుడున్న ఎంపీ ఎలక్షన్స్ కి కొంచెం ఎక్కువ కష్టపడితే at least in between five to ten, మరి మీరు టార్గెట్ ఫిఫ్టీన్ సెవెంటీన్ పెట్టుకోకండి, ఫైవ్ టు టెన్ టార్గెట్ పెట్టుకొని ట్రై చేస్తే at least five or six అని వస్తాము, వస్తుంది బీఆర్ఎస్ వస్తుందని చెప్పి అనుకుంటున్నామండి. ఇంకొక లాస్ట్ వన్ అండి సజెషన్, Rakesh గారు దయచేసి మీరు ఎక్కువ ఆవేశపడకండి కాలర్స్ పైన. విమర్శలు ప్రతి విమర్శలు అన్నట్టు ఉంటాయి ఎప్పుడు కూడా, అంతేగాని కాలర్స్ పైన మీరు కొంచెం ఏమంటారు ఆవేశంతో మాట్లాడకండి, అది బాగుండదు. ఎందుకంటే T V nine U S A like you know N R Is అందరు చూస్తారు, మరి వాళ్ళు కూడా ఇదే అనుకుంటుంటారు. అదొకటి సజెషన్ అండి. Thank you. Thank you.
thank you Pradeep గారు, మీరు చెప్పినటువంటి సూచనను నేను పాటిస్తాను. కానీ అదే క్రమంలో మీరు అడిగినట్టుగా సూటిగా నన్ను ప్రశ్న అడిగితే నేను ఆ ప్రశ్నకు సమాధానం చెప్తాను. ఎందుకంటే సార్, మేము చెప్పేది ఏంటంటే మేమేం దీంట్లో అంటే మేమంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వెళ్ళి I'm doctorate in civil engineering, నేను గెస్టెడ్ ఆఫీసర్ ఉంటే resign my job, I'm continuing అంటే పాలిటిక్స్లో కొనసాగుతున్నాను. సరే, ఒకసారి కార్పొరేషన్ చైర్మన్ చేశాను. నేనేమంటున్నానంటే ఎవరు కానీ మీరు సూటిగా ప్రశ్నించారు, ఎస్ కొంతవరకు జరుగుతుంది, మీరు బీజేపీ సపోర్టర్ అని చెప్పారు, ఎస్ నేను స్వీకరిస్తున్నాను. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా అది కమ్యూనిస్ట్ పార్టీ అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఎవరు కానీ ప్రజాస్వామ్యం బతకాలని కోరుకుంటారు, ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు కావాలని అడుగుతారు. ఇంతకుముందు నిజంగా మీరు అన్నట్టుగా మిత్రుడు సంతోష్ గారు కామెంట్ చేసిన దాని గురించి నేను మాట్లాడాను, మీరు దాని గురించి చెప్పారు. ఎస్ సరే, తప్పకుండా నేను దాన్ని సరిదిద్దుకుంటాను, మీరు చెప్పినటువంటి సూచనను కూడా పాటిస్తాను.
రైట్, మాధవి ఉన్నారు టెక్సాస్ నుంచి మీతో మాట్లాడడానికి. మాధవి గారు.
నమస్కారం అండి, వచ్చిన గెస్ట్ కూడా.
యా మాట్లాడండి.
నమస్కారం అండి.
నాది కవిత గారిని అరెస్ట్ చేయడము ఒక రకంగా కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆమె లేడీ అయి ఉండి తను ఢిల్లీలోకి వెళ్ళి ఈ నిక్కర్ దాంట్లో వెళ్ళింది అంటే ఎంతో అంత కరెక్ట్ అయి ఉంటది అండి, తప్పైతే ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంతమంది ఉన్న దాంట్లో ఒక ఆడామె పోయి నిక్కర్లో ఎందుకు వెళ్ళింది, ఇది ఒక క్వశ్చన్ అండి. సెకండ్ క్వశ్చన్, కేసీఆర్ గారు తన కూతుర్నే కాపాడుకోలేని మనిషి దేశాన్ని కాపాడుతుందని ఏ విధంగా భరోసా ఇస్తున్నాడు? దయచేసి దాని గురించి చెప్పండి. Thank you.
Thank you madam. Madhavi గారు, మీరు అడిగినట్టుగా మహిళల మీద కేసులు పెట్టడం అనేది ఈరోజు కొత్తగా జరిగింది కాదు. కనిమల్ని అని చెప్పేసి టూ జీ స్పెక్ట్రంలో ఆమెను కూడా అరెస్ట్ చేశారు. కానీ అది కేసు నిరూపితం కాలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు లిక్కర్ కేసు గురించి పర్సనల్గా అడిగారు కాబట్టి లిక్కర్ కేసులో ఎక్కడ కూడా కవితక్క ఇన్వాల్వ్మెంట్ లేదు. ఆ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా ఎవిడెన్స్లు కూడా లేవు. నెంబర్ వన్ ఏంటంటే, ఎప్పుడు కానీ ఒక స్కామ్ జరిగిందంటే ఎప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నష్టపోతేనో, వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే టెండర్ తక్కువ కోడైతేనో దాన్ని నష్టంగా పరిగణిస్తారు. ఇది ఆరోపించబడిందే తప్పితే ఆధారాలతో ఉన్నది కాదు. రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మీకు తెలిసి వంద కోట్లు ముడుపులు చేతులు మారాయని చెప్పారు తప్పితే ఎక్కడన్నా బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉందా, లేకపోతే ఎక్కడన్నా ఎవిడెన్స్లు ఉన్నాయా? ఎవిడెన్స్లు ఉంటే రెండు సంవత్సరాల కాలంలో ఎందుకు క్రియేట్ చేయలేకపోయారు? కాబట్టి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఇది కంపల్సరీ కేసు బనాయిస్తా అంటే సరే, అది వాళ్ళ విఘ్నత. మనం తప్పకుండా రేపు రాబోయే కాలంలో కోర్టుల్లో ఎదుర్కొందాం. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి నేనేమంటున్నా అంటే, మాధవి గారు మీరు అడిగింది కేసీఆర్ గారిని, మేడం కేసీఆర్ గారు కాపాడడానికే ఈరోజు తెలంగాణలో మేము అధికారం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తారన్నటువంటి నాయకుడు సాధించడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో తప్పకుండా ప్రజాస్వామ్యంలో ఇందిరాగాంధీ లాంటి వాళ్ళనే కోర్టు అన్ఫిట్ చేస్తే ఎమర్జెన్సీ వచ్చింది దేశానికి. మరి మహిళ కాబట్టి ఎట్లా పెట్టింది దేశానికి ఎమర్జెన్సీ అని చెప్పేసి మనం ప్రశ్నించలేం కదా. కాబట్టి మహిళా పురుషులు కాదు మేడం, రాజకీయ కుట్రలకు, కక్షలకు, కార్పణ్యాలకు మేము బలవుతున్నాం. సోనియా గాంధీని కూడా ఈడీ ముందటికి పిలిచారు, నల్లి చిదంబరం గారిని కూడా ఈడీ ముందటికి పిలిచారు. అదే క్రమంలో ఇంకొక మాట చెప్తున్నాను, గుజరాత్ నుంచి వెళ్ళి తడిపారైనటువంటి, అంటే తడిపారని మీన్స్ బహిష్కరించినటువంటి నేత, లేకపోతే సోయబుద్దీన్ ఎన్కౌంటర్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయినటువంటి నేతగా అమిత్ షా గారిని గుజరాత్ నుంచి వెళ్ళి గుజరాత్లో ఉండొద్దని చెప్పేసి చెప్పారు. అయినా కానీ ఆయన ఈరోజు ఈ దేశానికి హోంశాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే the beauty of democracy. అదే క్రమంలో మీరు అమెరికాలో ఉన్నారు, మీరు టెక్సస్ నుంచి వెళ్ళి ఫోన్ చేశారు. ట్రంప్ గారి మీద కూడా మొన్నటి వరకు ఆరోపణలు వచ్చాయి, కానీ ఈరోజు ఆయననే అభ్యర్థి అవుతాడని చెప్పేసి కూడా ఒక ప్రచారం నడుస్తుంది. కాబట్టి ఆరోపణలు రాజకీయంలో మహిళల పురుషుల అనేది ఉండదు. ఎప్పుడు కానీ పనిచేస్తున్న క్రమంలో తప్పకుండా వాళ్ళకు వేధింపులు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ భరిస్తూనే ప్రజాస్వామ్యం యొక్క విలువల్ని కాపాడడానికి ప్రయత్నిస్తుంటాం.